హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? లడ్డుగాడు చూడండి ఏడుస్తున్నాడు, కుయ్యో కుయ్యో అని. ఎందుకు ఏడుస్తున్నావు కొడుకు?
అవి అవ్వలేమే అవి అవ్వలేవి తీసేసినాము.
కొడుకు షాపింగ్ పోయి లేట్ అయింది అందుకనమాట. షాపింగ్ అనమాట ఈరోజు. ఇవన్నీ శారీ పిన్ చేసినారు, తీలైనా కానీ ఏం కాదు. కానీ ఏడవకు ఏడవకు, మా అమ్మనే మా నాయన్నే. అదో బ్లౌజు ప్లస్ శారీ. ఇవి బట్టలు.
ఫస్ట్ టైం
ఫస్ట్ టైం అంటే నువ్వు అదే నువ్వేస్తావా అవి?
నేను
మీ నాన్న వేయడు.
ఎవరు కాదు
ఇవన్నమాట.
అవ్వకి తాతకి.
ఇంకా ఎత్తిపెట్టు, ముందు ఫుడ్ తినాలా, అది ముఖ్యం. బిగులు పండు హాయ్ బోలో.
హాయ్ బోలో. ఆడైతే వాళ్ళతో
ఈట్స్వి అవి దీచివి, అవి దీచిది.
బీచ్ది
ఇంకా అవన్నీ పండుగానికే,
ఇవన్నీ నీకే, అన్నీ నీవే,
కొత్త బ్లాక్ కలర్
అన్నీ నీవే.
అన్ని పండుగానికే. డైలీ వేర్కి వేసుకొని మీ అమ్మ తీసుకోకుండా నేనే తీసుకున్నా అన్ని. కానీ డబ్బులు మీ అమ్మనే కట్టిద్దిలే.
దాన్ని మీరు లెగ్గించు.
ఆ అమ్మ తీసుకోరమ్మా, అవి ఎంత పడినాయో చూడు.
నాకి నాకి ఇద్దాం. నాకి
నీవే,
అన్నీ నీకేగా, మొత్తం 5 పేర్స్.
229. నాకి
నీకే.
బిల్ ఏది?
229 229.
సర్లే తిందాం పారి. ఓ హాయ్ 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 చెప్పు అక్క.
నువ్వు పట్టుకో, దీన్ని పట్టుకో.
హాయ్. తిందాం, తిన్నాక యూనిఫామ్ మార్చుకొని.
బాగున్నాయా?
ఏం తింటున్నావు పండు? ఏంద్రా అది? బజ్జీ. సిగ్గు సిగ్గు. వంకాయ కర్రీ, రైసు, పుదీనా పచ్చడి, తిక్కమాలోకం. తిందాం తిందాం తిందామా తిందామా? అలిగినావు కదా బాగా. బజ్జీ తింటావా? తీసుకో తిను. నైస్, బాగుందా? సూపర్ అను. నాకు అలా కూర్చో.
షర్ట్ బాగుంది కదా పాప, ఆడే ఉంటుంది.
ఇందాక సెర్చ్ చేశాడా. ఈ జుట్టు పోతుందిలే తల్లి, రేపు ఈ జుట్టును చూడలేక యాసరికి వస్తుంది, మొయ్యలేకుంటుంది బత్. ఇంకా మీ అమ్మ ఇంకా జుట్టు కట్ చేసినాక జాంకులు బేబీ కటింగ్ కొట్టిస్తుందేమో.
ఆమె హైట్.
వీళ్ళకు జుట్లు పెరిగా, లేకపోతే నేను కూడా ఎప్పుడు బేబీ కటింగ్ అబ్బా. యాడా యాసరికి వచ్చింది.
నాకు సమ్మర్ హాలిడేస్ చెప్పాను చూడు. నాకు అది జానికి
బేబీ కటింగ్ కాదు, స్టైల్ చేపిస్తా అని చెప్పిన.
నిజానికైనా
ఈమెని 10 వరకే చదివిస్తా.
ఇటు
బ్యూటీషియన్ నేర్పించు.
ఇటు.
తర్వాత ఓపెన్ ఇంటర్ కట్టించి రాపిస్తా. ఓపెన్ డిగ్రీ చదువు చదువు అవుతుంటుంది, బ్యూటిషియన్ నేర్పిస్తా ఇప్పుడే. అంతకు మించి ఏం చదివాను ఈమెని.
బ్యూటీషియన్ నేర్పించు.
ఈమెకి అంత ఇంట్రెస్ట్ లేదు చదువు మీద. ఏ లాయరో కలెక్టరో అవుతా అంటే అదొక ఆనందం పిల్లలు.
అందరికీ మీ అమ్మ ఊర్లో నా బిడ్డను ఒక కలెక్టర్ని, ఒక పోలీసుని, ఒక
మా షాక్ కట్టియాలా? ఇదంతా సేవ్ అంతే పోతుంది తెలుసా?
షాక్ అంట. నాకు తెలిసి నువ్వు అదైతావేమో అందుకే
ఏమా?
మంచి బ్యాంక్ వెళ్ళాలి నేర్పిస్తారు.
డాన్సర్ అవుతుంది, యాక్టర్ అవుతుంది. పటాకలి మచ్చుకున్నాయిలే కానీ తిను.
నేను
నువ్వు మాత్రం బాగా చదివినంటే డాక్టర్ అవుతావు జాన్, నీకు ఆ టాలెంట్ ఉంది. నా కళ ఎవరో ఒకరు నెరవేర్చారు మే. మీరు డాక్టర్ కాకుండా బాధలే, పోలీసు గారి మే ఎవరో ఒకరు.
అయితే ఖచ్చితంగా చేతుల్లో కట్టి
నేను చెప్తా
చూడు, ఇక్కడ చూడు, మా ఇక్కడ చూడు, అమ్మాయి ఇక్కడ చూడు, మా ఇక్కడ చూడు మా.
డాక్టర్ అవుతాను, నువ్వు మాత్రం పోలీస్ అవుతావు.
ఇప్పుడు మనం ఇలా గిచ్చుకుంటుంటాం. నేను గిచ్చిన ఇలా ఇలా డాక్టరా పోలీసా అని ఇలా పెట్టాలి.
అమ్మా సోది తినమ్మా.
గిచ్చిన అబ్బో అయినా
పద్మావతి ఎవరమ్మా నీకు?
పక్షులు
ఓ వీడియో తీస్తున్నా, మన వాళ్ళతో మాట్లాడదామని ఇద్దా మాట్లాడదాం.
ఏం చేస్తున్నావు?
హాయ్ చెప్పు.
Hi hi.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్రడక్షన్ వీడియో స్టార్టింగ్లో చూపించాను కదా, లాస్ట్లో చూపిస్తున్నాను, చూస్తున్నారు కదా. లడ్డుగాడు జాను పండు సౌండ్ తగ్గిమా.
సౌండ్ అంటే తగ్గి.
ఎందుకో లడ్డు పాప కొంచెం డల్లుగా తయారైపోతుంది. ఎందుకంటే మా పాప మీద జరుగు, డల్లుగా తయారైపోతుంది. చూస్తున్నారు కదా, ఇంటి దగ్గర ఉంటే యాక్టివ్గా ఉంటుంది, ఇప్పుడేమో యాక్టివ్గా ఉండలేదు, బెంగేసుకుంటుంది నా మీద. నేను ఇంకా మార్నింగ్ పోతే నైట్ వస్తా కాబట్టి వచ్చిన దగ్గర నుంచి చూడండి బెంగేసుకొని ఇట్లా తయారవుతుంది. లడ్డు ఇంటి దగ్గర ఉంటేనే బాగుంటుందని అంటున్నారు, ఏం చేస్తాం, అందుకే ఇలాంటి లైఫ్. మార్నింగే వచ్చేసి మనం అన్నీ చేసుకొని స్టోర్కి పోయినాము. లడ్డుగాడేమో ఎందుకో కొంచెం బెంగెట్టుకున్నాడు నా మీద, కొంచెం ఎందుకు చాలా బెంగెట్టుకున్నాడు. ఈ రోజు అయితే చాలా అంటే చాలా వర్క్స్ కంప్లీట్ చేసేసాను నేనైతే. చూడండి వచ్చిన దగ్గర నుంచి అసలు కదలడు.
ఏం చేస్తాం, ఈ రాతలు ఇట్లా అసలు బాగోవు. ఎప్పుడో పొద్దున పోయి రాత్రి ఎప్పుడో వస్తే ఎట్లుంటుందంటే నరకంగా ఉంటుంది. చూడండి, ఆ పాప వచ్చిన దగ్గర నుంచి అలాగే ఉంటుంది. లేదంటే చాలా యాక్టివ్గా ఉండేది. అలాంటిది అసలు చాలా అంటే చాలా డల్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన నుంచి సన్నగా కూడా అయిపోయింది. మరి తినదా అంటే తింటాది, అసలు తినడం లేదు. రైస్ తింటుంది, అసలు తినడం లేదు. ఫుడ్ అంత ఇదిగా తయారైపోతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత బెంగెట్టుపోయింది. ఇంకా ఈ 2 డేస్లో ఖచ్చితంగా అయితే పంపిస్తాను. నేను ఇంటి దగ్గర ఉంటేనా బాగుంటుంది. నేను ఒక 2 డేస్ ఇంటి దగ్గర ఉన్నా, అప్పుడైతే బాగుండే. ఇంకా ఇప్పుడు అసలు బాగానే ఉండలేదు. వచ్చిన దగ్గర నుంచి చూడండి అలాగే ఉంటుంది. ఇంకా అసలు నేను పక్కకు పోనీదు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అట్నే ఉంటుంది.
నేను వదిలేస్తే చాలు.